కొద్దిగా ఎడల్పురా అన్న.
కొన్నా కొద్దిగా మీరు వెనక్కి పోండి నా.
చూడు ఎత్తు పైకి చేతులు.
మన
పిల్లల జాతీయ నాయకులు.
వాయిస్ ఇస్తాను, వాయిస్.
ఇక్కడ పెట్టించు.
నా చేయిదినా చేయించనా నువ్వు?
ఈ పక్కన.
కృష్ణ ఫోన్ చేసి కృష్ణ బాగా
మీరే పోయినారు కదా, ఏం చేయలే.
నేను లేను, నిన్న అడిగినా కదా నేను.
మళ్ళీ అదే కదా ఏమైనా ముగ్గురున్నారు, అటు అది
నువ్వు ఉన్నావా అంటే నేను లేను అంటే
అట్లా కాదు, ముగ్గురు నువ్వే అంటే
నేను
నువ్వు
నువ్వేమంటే
లైన్లో కాదు, ముగ్గురున్నారు అంటే
నేనన్నా నువ్వేమంటే
కాదు, ముగ్గురున్నారంటే ఇంట్లో చెప్తాను. నా మాట మేము నా మాటే కదా.
ఎవరైనా
మనం అదే నాకు కావాలని నువ్వు మాట చెప్పింది నేను చేస్తాను కదా.
నేనంటాను
మళ్ళీ అది
మాతో అనలేదు.
నువ్వు జల్ది పోతు, మళ్ళీ అన్న ఫోటో తీయాలి.
మీరు పోయినారు, మీ బాధ అట్లా కృష్ణ
అదే వాళ్ళు అనేసి
నేనన్నా.
కృష్ణ.
నిదానం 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 సినిమా.
నిదానం నిదానం. ఇస్తాను. ఎవరు
బాబు
బ్యానర్ వచ్చేటట్టు.
యాడ నేను దేవుడు పద్ధతి వచ్చి మధ్యాహ్నం
కొంచెం వెనక్కి వెడల్పు
వాయిస్ ఇస్తారు, తీసుకోండి, పోండి.
మేడం
చెప్తాను అన్నా, వి షేప్ వచ్చేయండి.
సరే నా
వెనక్కి వచ్చేస్తాను, వెనక్కి రండి, ఇంకా వెనక్కి రండి.
సార్ కనపడ్డు, సార్ కనపడలే, కొంచెం వెడల్పు రండి.
వెనక్కి రానా
అన్న, ఆయన ఇంకా కొద్దిగా వెనక్కి రండి. వెనక వాళ్ళు కనపడండి. ఆ పక్క లెఫ్ట్.
1000 రూపాయలు లాస్ అయినా లాస్ ఆఫ్ the day ఇదే స్వామి. స్వామి మాట్లాడు, 2 నిమిషాలు ఆగు. ఫోన్ ఒకరా స్వామి.
దూరంగా పెట్టము. హరీష్ ఫోటోలో కనిపిస్తున్నారు చూసుకో.
స్టేటస్లు బ్రహ్మాండంగా అంబికా సార్ స్టేటస్లు బ్రహ్మాండంగా చేస్తాడు.
ఎంపీ ఎమ్మెల్యే
కొడుకు సార్ కొడుకు ఆ పిల్లోడు నాకు వస్తారు మామూలుగా.
లేదు, ఇక్కడ వస్తే బాగా వస్తారు. వెనక్కి రా. ఆ పక్క కనపడలే, లాస్ట్లో కనపడుతున్నా, కనపడలేదు.
ఫోన్ సరిగ్గా లేదు.
సార్ కనబడు అంతేలే, బ్రహ్మాండంగా వస్తారు.
అదే మళ్ళా.
నెంబర్ తీసుకొని సార్ మాట్లాడే వాయిస్.
గట్టి మాట్లాడతా మంచిది.
నేను నెంబర్ తీసుకో, ఛానల్లో వెంటనే వస్తుంది.
రైట్ నా ఫోన్ కింద పెట్టినా కొద్దిగా.
తిరుగోద్దు అక్కడ. నువ్వు అక్కడ తిరగద్దు, నిలబడు. దా వెనక్కి రా.
నా మీరు కొద్దిగా
నా రొంతున్నా.
నా అక్కడ నిలబడిపోన్నాను. మీరు ఇటునా, మీరు ఇటురా, మీరు ఇటు నిలబడినా.
నా నిలబడినా.
అన్నా కృష్ణ
నా కృష్ణ రొంత వెనక్కి రండి, ఇక్కడ రండి.
ఇప్పుడు తీసుకున్నా
నా రామ్.
ఫోటో తీసు.
నిలబడ. అక్క ఇటు సైడ్, ఇటు సైడ్ నిలబడండి. ఇటు
నా రొంత వెనక్కన్నా రథం పట్టినా మనము.
నా వేసినారు కదా, ఇటు నిలబడనా, ఇటు నిలబడండి, ఇటు సైడ్ నిలబడండి.
నా రొంత అన్నా నిలబడన్నా. రొంత నిలబడినా.
కొంచెం వెడల్పు రండి, కొంచెం
నా నిలబడి నిలబడి నిలబడండి.
నా కొంచెం వెడల్పు వెడల్పు.
నా ప్రతాపనా.
అలాగే చూడు
అక్క ఆడే ఉన్నాడు చూడు.
వెనక వెనక
అన్నా.
నా ప్రతాపనా, మన కమ్యూనిటీ హాల్ ఇంతకన్నా బాగా చేయాలి చూడు. ఇంకా నువ్వు ఇంకా బాగా చేయాల. భోజనాలు పెట్టి అన్నీ నువ్వు మంది ఉందా నా కమ్యూనిటీ హాల్ వాళ్ళ జక్కల చెరువులో.
నా ఒక్కసారి ఇటు చూడన్నా.
కొంచెం వెడల్పు తిన్నా.
రైట్.
సార్, ఎంపీ సార్, గతంలో 2019లో ఆనాడు తెలుగుదేశం పార్టీ
నా ఇక్కడ సార్, ఇక్కడ రండి సార్, బ్యానర్.
మన ఉన్నప్పుడు ఇక్కడే మీ కళ్ళ ముందరే సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్కి 173 కోట్లు మంజూరు చేశారు. మేఘా ప్రాజెక్టు వాళ్ళు టేకప్ చేశారు. కాలక్రమేణా మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు చేతులు ఎత్తేసారు. అప్పటి నుంచి ప్రాజెక్టు పండుకుంది. ప్రస్తుతం మళ్ళీ ఎమ్మెల్యే గారి కృషి, దయ, పట్టుదలతో 173 కోట్లతో పాటు 250 కోట్ల ప్రాజెక్టు వ్యయం పెంచారు. మరి ప్రస్తుతం మీ హయాంలోనైనా కానీ ఈ యొక్క 250 కోట్లతో గుత్తికి నీరు తెప్పించే అవకాశము ఎప్పుడు కల్పిస్తారు?
గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు పట్టుదలతోటి గుత్తి పట్టణంలో ఉన్నటువంటి తాగునీటి సమస్యని శాశ్వత పరిష్కారం చేయడం ఉద్దేశంతో గతంలో ఏదైతే ఉందో దాన్ని రివైజ్ చేయించి ఇంకా పెద్ద ఎత్తున మంచి ఇంకా సదుపాయాలు బాగా కల్పించాలి. అంటే ఇంటరప్షన్ లేకోకుండా పూర్తి స్థాయిలో గుత్తి పట్టణానికి అందించేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే 250 కోట్లకి ఈరోజు డిపిఆర్లు సిద్ధం చేయడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని ఆమోదం తీసుకున్నారు. ఎందుకంటే ఈ పట్టణంలో ఉన్న పరిస్థితి వారు తెప్పించుకున్న ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి, ఖచ్చితంగా చేయాలని ఉద్దేశంతో వారు తీసుకుని జరిగింది. అది తప్పకుండా మా ఆయాలో పూర్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే దానికే తాత్కాలికంగా ఇప్పుడు గుత్తిని అంటే పామి నుంచి గుత్తి పట్టణానికి వచ్చేటువంటి పైప్ లైన్ల మరమ్మతుల భాగంగా చాలా నీళ్లు వేస్ట్ అవుతుందని చెప్పేసి గతంలో 15 రోజుల కోసం నీళ్ళు వచ్చేదాన్ని ఈ రోజు కేవలం 5 రోజుల కోసం నీళ్ళు వచ్చేట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. 20 లక్షలు వ్యయం చేసి గౌరవ శాసనసభ గారి సూచన మేరకు ఈరోజు మేము ఈ పైప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గుత్తి పట్టణం చాలా ఇబ్బంది పడుతుంది గతం నుంచి కూడా. సో ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వచ్చి గుత్తి కోటను కూడా సంరక్షించే ఉత్సవాల కార్యక్రమం కూడా జనవరిలో పెట్టుకోబోతున్నాము. జనవరి 24, 25 తారీఖులో టెంటేటివ్గా డేట్ అనుకుంటున్నాము. ఆ రోజు ఉత్సవాలు ఏర్పాటు చేసి ఇంకా పెద్ద ఎత్తున టూరిజం శాఖ నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కూడా మేమందరూ ప్రయత్నం చేస్తున్నాం. 100కు 100% కూడా మేము ఇక్కడ అన్ని రకాల సహాయ శాఖలు అందించే దానికోసం గౌరవ శాసనసభ్యులతో పాటు మేమందరూ కూడా జిల్లా మంత్రి మా కేశవ్ గారు కూడా ఈ పరిస్థితి చెప్పిన తర్వాత వారు కూడా దీన్ని ఖచ్చితంగా మనం టేకప్ చేద్దామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమందరూ కూడా గుత్తి పట్టణానికి కాన్స్టిట్యూన్సీలో అంటే గుంతకల్ కాన్స్టిట్యూన్సీలో ఎటువంటి సమస్యలు అన్ని కూడా పరిష్కారం చేసి మేమందరూ కూడా ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా మంచి రోజులు వస్తాయి.
మరొక విషయం sir, Nellore to Bellary highway road కూడా చాలా ఏళ్ళుగా నిలుపుదల చేశారు. అది కూడా అప్పట్లోనే మెగా ప్రాజెక్టే టేకప్ చేసింది. ప్రస్తుతం వాటి యొక్క పరిస్థితిలో పునరోగతి ఎప్పుడూ కల్పిస్తారని కోరుతున్నాం.
అదే మెగా వాళ్ళు తీసుకున్న ప్రాజెక్ట్ కాదండి, వేరే వాళ్ళు తీసుకున్నారు. మేము పార్లమెంట్ కూడా ఈ ప్రశ్న మాట్లాడడం జరిగింది. దాని మీద వెంటనే గడ్కరీ గారు కూడా సమాధానం ఇస్తూ దాని రిపోర్ట్స్ తెప్పించుకొని వెంటనే కొత్తగా మళ్ళీ దాన్ని రీటెండర్ చేద్దామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే రీటెండర్ కూడా వేయబోతున్నారు. ఎందుకంటే అక్కడ నుంచి కాంట్రాక్ట్ చనిపోయాడు గతంలో కాంట్రాక్ట్ చనిపోవడం వల్ల మొబిలైజ్ అడ్వాన్స్ ఏదైతే ఉందో అది వెనక్కి రాలేని పరిస్థితి ఉంది కాబట్టి దాని తర్వాత పూర్తి చేసుకుని ఇప్పుడు కొత్తగా మళ్ళీ టెండర్ వేసి తాడిపత్రి వరకు పూర్తి స్థాయిలో ఈ రోడ్డు వెంటనే కన్సిడర్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
Sir sir sir
దాని మీద నేషనల్ హైవే వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అది పూర్తి స్థాయిలో మనకి టెండర్ ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ మార్చి ఆ టైంలో జరిగేటట్లు మనకి అక్కడి నుంచి ఒక ఇది వచ్చింది, సూచన వచ్చింది. కాబట్టి అతి త్వరలోనే ఆ హైవే కూడా పూర్తి చేసే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది.
thank you, nice cooperation sir.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్ళు గృహప్రవేశం చేయడం జరిగింది. దాని భాగంగా ఈరోజు ఎంపీ నిధుల కింద 20 లక్షలు ఖర్చుతో ఇక్కడ గుత్తి పట్టణానికి 15 రోజులకు ఒక్కసారి నీటి సౌకర్యం కలిగేది. అలాంటి తరుణంలో ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల మంచి కోసం ఈరోజు ఈ 20 లక్షల ఖర్చుతో దాదాపు 5 రోజులకే వాటర్ ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు బాగుండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. దాని అనుగుణంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన 2014-19 ఉన్న టైంలో దాదాపుగా 170 కోట్ల రూపాయలతో ఈరోజు పైప్ లైన్ ఆ రోజు టెండర్ జరిగింది. ఆ టెండర్ అయిన తర్వాత మన ప్రభుత్వం పోయిన తర్వాత గత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తుంగలో తొక్కి అసలు ఏమాత్రం కూడా పట్టించలేని పరిస్థితిలో అది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వచ్చిన తర్వాత పెద్ద ఆయన ఇది ఖచ్చితంగా నీళ్లు వెనుకబడిన నియోజకవర్గం, తాగునీటి చాలా తీవ్రతగా ఉంది అని పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోయినప్పుడు అది ఇమీడియట్లీ అది ఈరోజు 250 కోట్ల రూపాయలు మొన్ననే టెండర్ జరిగింది. మీరు అడిగిన విధంగా త్వరలోనే గత 5 సంవత్సరాలు వేస్ట్ అయింది. ఇప్పుడు 2014 అది కళ ఈరోజు 2024 ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
Thank you,
అదేవిధంగా గుత్తి ఆంధ్రపాడు రోడ్డు కూడా త్వరలోనే 200 కోట్ల రూపాయలతో టెండర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఖచ్చితంగా ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని 5 కోట్ల ప్రజలకి మంచి జరగాలని మన ఉమ్మడి కుటుంబ మన పార్టీలు మూడు కలయికతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం 5 కోట్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారనే దానికి ఇదొక నిదర్శనమని చెప్పగలను.
thank you sir.